Hello friends, welcome to Luckys World. ఈరోజు నేను potato గోధుమ పిండితో ఒక మంచి ఈవినింగ్ స్నాక్ని చేసి చూపిస్తున్నానండి. చూడండి, ఎంతో క్రిస్పీగా, ఎంతో టేస్టీగా, చాలా హెల్తీగా ఉంటుందండి. ఇలా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు ఇలా ఈవినింగ్ అప్పటికప్పుడు ఒక టెన్ మినిట్స్లో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఎంతో టేస్టీగా పొటాటోతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీ అండి. ప్లీజ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వన్ కప్ గోధుమ పిండిని, సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నానండి. చిటికెడు సాల్ట్, కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. చిటికెడు జీలకర్రని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. ఇందులో ధనియాల powder half half table spoon వేసుకోండి. కొత్తిమీరని కొద్దిగంత ఇట్లా వేసుకొని బాగా వేసుకొని కలుపుకోవాలండి. ఇందులో నేను ఆయిల్ టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులో నేను చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇందులో కొన్ని కొన్ని నీళ్ళని అంటే వాటర్ని యాడ్ చేసుకుంటూ చూడండి, పూరీ పిండి ఎలా గట్టిగా మనం కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకోదండి. గట్టిగా మనము పిండిని కలుపుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు కాబట్టి ఇలా గట్టిగా పిండిని కలుపుకొని మనము పక్కకు పెట్టుకోవాలండి ఒక టెన్ మినిట్స్ వరకు. చూడండి, నేను పక్కకు పెట్టుకున్నాను. స్టఫ్లోకి ఒక పెద్ద ఆలూని నేను ముందుగానే ఉడకబెట్టుకొని ఇందులో ఇలా స్మాషర్ ఉంటే స్మాషర్తో, లేకపోతే హ్యాండ్ సాయంతో, లేకపోతే ఇలా ఒక స్పూన్ తీసుకొని బాగా మనము ఇలా మంచిగా మనము మెదుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా ముద్ద ముద్దలా అయిపోయింది కదా. ఈ పొటాటో మిశ్రమానికి నేను ఇందులో ఉప్పుని ఫస్ట్ ఇందులో ఉప్పుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. కారం కారం మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇందులో కరివేపాకు బాగా సన్నగా కట్ చేసుకున్నానండి. దాని లోపలే కొత్తిమీరను కూడా బాగా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కారం మొత్తం పొటాటో లోపలికి ఇలా వెళ్ళేలాగా మంచిగా ఒక టూ మినిట్స్ వరకు బాగా కలుపుకోండి. వాము అంటారు కదండి, వామును కూడా ఇందులో బాగా క్రష్ చేసుకొని ఇలా బాగా వేసుకొని బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలండి. చూడండి, ముందుగానే మనము బాగా కలిపి పెట్టుకున్న ఈ పిండి ముద్దని టూ డివైడ్గా నేను చేసుకున్నాను. చూడండి, ఇలా రెండు భాగాలుగా ఈ పిండి ముద్దలు తీసుకొని నేను చపాతీ ఏ విధంగా మనము రుద్దుకుంటామో అదే విధంగా ఇలా పొడి పిండిని చల్లుకుంటూ నేను రుద్దుకుంటున్నానండి. ఎక్కువ చపాతీలాగా ఎక్కువ ఎక్కువ ఫ్లాట్గా కాదండి, కొద్దిగా మందంగా ఉండేటట్లు మనము రౌండ్గా కాకున్నట్టు ఇలా సిలిండర్ షేప్లో రుద్దుకోవాలి. దానిపైన ఈ స్టఫ్ని మొత్తం ఇలా మనము కవర్ చేసుకొని బాగా రోల్ చేసుకోవాలండి. చూడండి, మందంగా ఉంది చపాతీ అనేది. చూడండి, ఇలా మనము బాగా రౌండ్గా చేసుకోవాలి. లాస్ట్లో కొన్ని నీళ్ళని ఇలా లాస్ట్లో పెట్టి, అంటే లోపల ఉన్న స్టఫ్ అనేది బయటికి రాకున్నట్టు నేను ఇలా నీళ్ళతో నేను బాగా అడ్జస్ట్ చేసుకుంటున్నానండి. బాగా రోల్ చేసుకొని ఒక వన్ ఇంచ్ ఉన్నంత వరకు మనము కట్ చేసుకోవాలి. వన్ ఇంచ్ గ్యాప్లో మనము కట్ చేసుకోవాలి కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా నేను మొత్తం కట్ చేసుకుంటున్నాను. కట్ చేసేటప్పుడు ఇలా పిండి అనేది ఇలా అయింది కాబట్టి నేను బాగా లేయర్ లేయర్గా కనిపించాలని నేను ఇలా చేశానండి. చూడండి, ప్రతి ఒక్కటి ఇలా చేశాను. చేసి కొద్దిగా ప్రెస్ చేస్తూ లైట్గా ప్రెస్ చేయాలండి, ఎక్కువ ప్రెస్ చేయవద్దు, లేకపోతే మొత్తం స్టఫ్ అనేది బయటికి వస్తుంది. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. మరి చపాతీ ముద్ద తీసుకొని ఇలా సిలిండర్ షేప్లో మనము ఇలా పెట్టుకొని రుద్దుకోవాలండి. ఇలా లోపల ఉన్న స్టఫ్ను బాగా ఇలా మందంగా పెట్టకున్నట్టు కాస్త ఇలా ఫ్లాట్గా పెట్టండి. చూడండి, లాస్ట్లో వాటర్ని ఇలా పెట్టుతూ ఇలా రోల్ చేసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయకండి. వన్ ఇంచ్ వరకు ఇలా నేను ఇంచ్ లాగా ఇలా కట్ చేసుకొని ఇలా అన్నీ పక్కకు పెట్టుకున్నానండి. దీనికి డీప్ ఫ్రై అవసరం లేదండి, జస్ట్ షాలో ఫ్రై చేస్తే చాలు. చూడండి, నేను ఇలా జస్ట్ ఒక five to ten tablespoon ఆయిల్లో ఇలా షాలో ఫ్రై చేస్తున్నానండి. Medium flame to high flame పెట్టండి. లో ఫ్లేమ్లో పెడితే మొత్తం స్టఫ్లో ఉన్నది మొత్తం బయటికి వచ్చి ఆయిల్ అంతా మొత్తం కర్రీ కర్రీ అయిపోతుంది. కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్లో ఆయిల్ అనేది బాగా మరగాలండి, అప్పుడే బాగా కుక్ అవుతాయి ఇవి. చూడండి, అలానే అడుగు ఇవి మాడిపోకున్నట్టు బాగా మనము చూస్తూ బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఒకటి ఒకటి నేను ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలా నేను ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకొని చూడండి, ఎంతో టేస్టీగా అంతే హెల్తీ కూడా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. నేను చేశాను చాలా ఇష్టంగా. ఇలా టమాటా సాస్తో కానీ ఇలా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ పిల్లలకి ఈవినింగ్ స్నాక్లో ఏం పెట్టాలో, పిల్లలకి ఏమి ఇవ్వాలో అనే ఆలోచన చేయకున్నట్టు ఇలా చేసి పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.